hariharaveeramallu సినిమా చూసి మీడియా ముందు షాకింగ్ కామెంట్స్ చేసిన సూపర్ స్టార్ మహేష్ బాబు గారు. మహేష్ బాబు గారు ఇలాంటి కామెంట్స్ చేయడంతో ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. ప్రజలందరూ అలాగే అభిమానులందరూ కూడా ఎప్పుడెప్పుడా అంటూ ఎంతగానో ఎదురు చూసినటువంటి హరిహర వీరమల్లు సినిమా రానే వచ్చేసింది. పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన హరిహర వీరమల్లు ఎట్టకేలకి ప్రీమియర్ షోల ద్వారా ప్రేక్షకుల ముందు రావడం మాత్రమే కాకుండా అందరినీ ఎంతగానో అలరిస్తోంది. నిజానికి ప్రకటించిన నాటి నుంచి అనేక సార్లు వాయిదా పడ్డ సినిమాగా ఈ సినిమా రికార్డులకు మాత్రం ఎంతగానో పట్టాలెక్కిందని చెప్పాలి. అయితే మరి ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే ఈ సినిమాను వీక్షించిన ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఫిదా అయిపోతూ ఉన్నారట. ముఖ్యంగా సూపర్ స్టార్ మహేష్ బాబు గారు సైతం ఈ హరిహర వీరమల్లును వీక్షించారట. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన స్పందిస్తూ హరిహర వీరమల్లు మూవీ చూస్తుంటే చాలా చాలా ఆనందకరంగా అనిపిస్తోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఇన్నాళ్ళ తర్వాత స్క్రీన్పై కనిపించడం చాలా సంతోషకరంగా అనిపిస్తోంది. ముఖ్యంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క డైలాగ్స్, తన యొక్క ఎనర్జీ, తన యొక్క ఫైట్ సీన్స్ అన్నీ కూడా ఎంతగానో ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటున్నాయి. ఈ సినిమా చూస్తున్నంతసేపు ఎంతో అద్భుతంగా నేను మరొక కొత్త లోకానికి వెళ్ళినట్లుగా అనిపిస్తుంది అంటూ సూపర్ స్టార్ మహేష్ బాబు గారు ఈ సినిమాను చూసి బయటకు వస్తూ సంచలనమైన వ్యాఖ్యలు చేశారట. ఈ కామెంట్స్ కాస్త నెట్టింట ప్రస్తుతానికి ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. మొత్తానికైతే హరిహర వీరమల్లు ప్రతి ఒక్కరిని ఎంతగానో సంతోషాలు వ్యక్తపరిచేలాగా చేస్తోంది.